Manjeet Dahiya Patna పైరేట్స్లో సెకండ్ రైడర్గా తన ప్రస్థానాన్ని ప్రో కబడ్డీలో స్టార్ట్ చేసినటువంటి మంజీత్ దహియా ఆ తర్వాతి కాలంలో పునేరి పల్టన్కి, తమిళ తలైవాస్కి, హర్యానా స్టీలర్స్కి మెయిన్ రైడర్గా నిలిచాడు. లాస్ట్ సీజన్లో ఇంజరీ కన్సర్న్స్ కారణంగా జైపూర్ పింక్ ప్యాంథర్స్కి అనుకున్నటువంటి స్థాయి పర్ఫార్మెన్స్ని ఇవ్వలేకపోయాడు మంజీత్ దహియా. బట్ ఒక quality right raider. Pro kabaddi season 12లో తెలుగు Titans దగ్గర ఒక మంచి రైట్ రైడర్ లేకపోవడం వల్ల మనం స్ట్రగుల్ అయ్యాం. సో ఈ నేపథ్యంలో ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో మంజీత్ దహియాని తీసుకుంటే బాగుంటుంది తెలుగు టైటన్స్. తెలుగు టైటన్స్కి ఒక మంచి రైట్ రైడర్ కావాలి. ఆ right raider corner to corner attack చేస్తూ క్విక్ ఫుట్వర్క్ కలిగి ఉండి క్విక్ రిఫ్లెక్సెస్ కలిగి ఉన్నటువంటి రైట్ రైడర్ అయి ఉండాలి. సో ఈ నేపథ్యంలో మంజీత్ దహియా మంచి హైట్ ఉన్నటువంటి రైట్ రైడర్ కాబట్టి అండ్ అదేవిధంగా తనకి quick reflexes and quick footwork ఉంటుంది కాబట్టి కన్ఫ్యూజింగ్ ఫుట్వర్క్తో డిఫెన్స్ని కన్ఫ్యూజ్ కూడా చేయగలడు కాబట్టి తనకున్నటువంటి రీచ్తో మిడ్ లైన్ని సరిగ్గా అనుకున్న టైంలో రీచ్ అవ్వగలుగుతాడు కాబట్టి తెలుగు టైటన్స్కి పర్ఫెక్ట్ ఆప్షన్గా మారబోతున్నాడు మంజీత్ దహియా. అండ్ లాస్ట్ సీజన్లో ఇంజురీ కన్సర్న్ కారణంగా ఆడకపోవడం వల్ల తన ప్రైస్ ట్యాగ్ కూడా ఆప్షన్లో తగ్గిపోతుంది. బేస్ ప్రైస్లోనే తెలుగు టైటన్స్కి లభించే అవకాశం ఉంటుంది మంజీత్ దహియా. సో ఈ నేపథ్యంలోనే మంజీత్ దహియాని ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో టార్గెట్ చేసి బేస్ ప్రైస్తో దక్కించుకుంటే బాగుంటుంది తెలుగు టైటన్స్. ఈ మాస్టర్ ప్లాన్ కనుక ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో కోచ్ కృషన్ కుమార్ హుడ్డా గారు అప్లై చేశారంటే తెలుగు టైటన్స్కి ఒక మంచి రైట్ రైడర్ లభిస్తాడు, ఒక మంచి సెకండరీ రైడర్ లభిస్తాడు. లాస్ట్ సీజన్లో భరత్ హుడా బాగా పర్ఫామ్ చేశాడు, బట్ విజయ్ మలిక్ యొక్క పర్ఫార్మెన్స్ కొంచెం తగ్గిందనిపించింది. సో ఈ నేపథ్యంలో ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో తెలుగు టైటన్స్ ఒక మంచి సెకండరీ రైడర్ని కొనాల్సి ఉంటుంది. అది కూడా ఒక మంచి రైట్ రైడర్ అయి ఉండాలి. ఈ నేపథ్యంలో తెలుగు టైటన్స్కి ఒక పర్ఫెక్ట్ ఆప్షన్గా మారబోతున్నాడు మంజీత్ దహియా. విజయ్ మలిక్ థర్డ్ రైడర్గా ఆడతాడు, మంజీత్ దహియా సెకండరీ రైడర్గా ఆడతాడు అండ్ మెయిన్ రైడర్గా యాజ్ యూజువల్గా భరత్ హుడా ఆడతాడు. సో ఈ ముగ్గురు రైడర్ల యొక్క కాంబినేషన్లో తెలుగు టైటన్స్ అత్యద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇంజురీ కన్సర్న్స్ వల్ల ఆడలేకపోతే మనం ఎలాగో బేస్ ప్రైస్కే తీసుకుంటాం కాబట్టి అతన్ని సబ్స్టిట్యూట్ చేసి వేరొక స్టార్ రైడర్ని తెలుగు టైటన్స్ స్టార్టింగ్ 7లోకి తీసుకురావచ్చు. మీ దగ్గర మల్టిపుల్ ఆప్షన్స్ ఉంటాయి ఒకవేళ మంజీత్ దహియాని మీరు బేస్ ప్రైస్లో దక్కించుకున్నారంటే. సో ఖచ్చితంగా ప్రో కబడ్డీ సీజన్ 13 ఆక్షన్లో తెలుగు టైటన్స్ మంజీత్ దహియాని టార్గెట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. తెలుగు టైటన్స్ మంజీత్ దహియాని టార్గెట్ చేస్తే చాలా బాగుంటుందని నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వీడియో మీకు ఏ టాపిక్ మీద కావాలో కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేసే ప్రయత్నం చేయండి. అందరూ కూడా సునీల్ కుమార్ గురించి వీడియో చేయమంటున్నారు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ఆ టాపిక్ మీదే చేసే ప్రయత్నం చేస్తాను.